అందరికీ నమస్కారం అండి. చికెన్ కర్రీ చెప్తున్నాను. ఒక హాఫ్ కేజీ chicken తీసుకొని 1.5 స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ వచ్చి స్పూను, గరం మసాలా ఒక స్పూన్ టీ స్పూన్ తోటి, అలాగే ధనియాల పొడి, ఇదంతా వేసుకొని బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ముక్కలకంతా బాగా పట్టాక దీన్ని మూత పెట్టి కవర్ చేసి ఒక పక్కకు పెట్టుకోండి. ఈలోగా ఒక 3 ఆనియన్స్ని, మీడియం సైజు ఆనియన్స్ని కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్లో ఒక 2 మిర్చి, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకుని ఆనియన్స్ అన్నీ ఆయిల్లో బాగా కుక్ అయ్యేలాగా చూసుకోండి. ఇది కుక్ అవుతున్నప్పుడు దీనికోసము ముందుగా మనము కొత్తిమీర, పుదీనా, ఒక 5 రూపాయల పుదీనా, 5 రూపాయల కొత్తిమీర తీసుకొని దాన్ని మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక half spoon ginger garlic paste వేసుకుంటున్నాను. ఇదంతా ఆనియన్స్తో కుక్ అయ్యి పచ్చివాసన అంతా పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పుదీనా, కొత్తిమీర ఆకులని యాడ్ చేసుకొని అది కూడా బాగా కుక్ అయ్యేలాగా చూసుకోండి ఒక 2 మినిట్స్. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇదంతా వేసుకున్నాక ఇది కుక్ అయ్యాక ఇందులోకి నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసినప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాము, హాఫ్ స్పూన్. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఇదంతా బాగా పచ్చివాసన అంతా పోయేలాగా పసుపు వాసన అంతా పోయేలాగా కుక్ చేసుకున్నాక ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒకసారి కలిపేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు కలపకుండా ఉంచండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇంకెలాంటి వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకుండా మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేశారంటే చికెన్ కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. Thanks for watching. Please like, share, subscribe to my channel. Bye bye.